హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. టుడే వ్లాగ్ అండి, ఫ్రైడే రోజు వ్లాగు. ఇంకా పిల్లలు అయితే ఇప్పుడే స్కూల్కి వెళ్ళారనమాట. టైం అయితే నైన్ అవుతుందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఇవాళ ఫ్రైడే కాబట్టి కొంచెం హడావిడిగా ఉంటుందనేసి పూజ సామాన్ అంతా కూడా నిన్న నైటే క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. మార్నింగ్ పిల్లలు టిఫిన్, వాళ్ళ స్నానాలు అంతా కూడా హడావిడి అవుతుంది కదండి. అందుకనేసి నైట్ క్లీన్ చేసి పెట్టేసుకున్నామంటే మనకి పని అనేది సగం అనేది చాలా వరకు తగ్గుతుందన్నమాట. ఈ విధంగా క్లీన్ చేసేసి గంధము కుంకుమ బొట్లు పెట్టేసేసుకొని కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా నీట్గా కడిగేసేసుకొని ఈ విధంగా పూజ చేసుకున్నాను అనమాట. ఈ పని అంతా మనకి మార్నింగ్ అయ్యేసరికి టైం అనేది చాలా వరకు పెరుగుతుందండి. మనం నైట్ చేసుకోవడం వల్ల చాలా వరకు తగ్గుతుందనమాట. సే టైం అనేది సేవ్ అవుతుంది. ఇంకా మార్నింగ్ లేవడంతోనే బయటంతా చిమ్మేసి కడిగేసేసి ముగ్గు అయితే పెట్టేశాను. తులసి కోట దగ్గర కూడా ముగ్గు అయితే పెట్టుకున్నాను అనమాట. మనకి డైలీ కంటే కూడా ఫ్రైడే రోజు కొంచెం పని ఎక్కువే ఉంటుందండి. మెట్లు పూజించుకోవడము, పసుపు కుంకుమతో అవన్నీ ఉంటుంది కాబట్టి ఫ్రైడే రోజు ఎంత అర్లీగా లేసినా టైం అనేది సరిపోదన్నమాట. ఇంకా నైవేద్యంలోకి సేమియా అయితే చేస్తున్నానండి. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట సేమియా పాయసము. మనకి దట్టు ప్రసాదాల్లోకి సేమియా కానివ్వండి, కేసరి అయినా టైం అనేది సేవ్ అవుతుందండి. త్వరగా చేయాలనుకున్నప్పుడు ఏవైనా రెండు మూడు రకాలు చే చేయాలి అనుకున్నప్పుడు సేమియా కానివ్వండి, కేసరిని చేర్చుకుంటే వాటిలోకి త్వరగా అయిపోతుందన్నమాట ప్రసాదాలు. మా పిల్లలు ఇష్టంగా అడిగి మరీ చేయించుకుంటారండి. ప్రసాదాల్లాగా కాకుండా నార్మల్గా ఈవినింగ్ టైంలో కూడా అడిగి చేయించుకుంటారనమాట. అంత ఇష్టంగా తింటారండి. వీక్లీలో వన్స్ అయితే ఖచ్చితంగా చేస్తానండి సేమియా పాయసం అయితే. వాళ్ళకి మళ్ళీ డ్రై నట్స్ అయితే ఒక్కటి కూడా కనిపించకూడదండి. డ్రై నట్స్ లేకుంటేనే తింటారు. డ్రై నట్స్ వేస్తే అస్సలు తినరనమాట. అందుకనేసి ఇలాచీ పౌడర్ లాగా పట్టేస్తాను. ఇలాచీ కనిపించినా తినరు. డ్రై నట్స్ ఏవి కనిపించినా అసలు నోట్లో కూడా పెట్టరనమాట. ఇంకొక పక్క రైస్ కూడా పెట్టేస్తున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే రైస్ నానబెట్టేసుకున్నాను అనమాట. త్వరగా అవుతుంది. నానబెట్టేసేసుకుంటే మనకి ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో రైస్ కూడా కంప్లీట్ అయిపోతుందండి. సేమియా కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. సేమియా పాయసము మనం ఎంత పలచగా ఉన్నప్పుడు ఆఫ్ చేసినా థిక్నెస్ అయితే వచ్చేస్తుందండి చల్లారిన తర్వాత. పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. తులసమ్మ దగ్గర పూ పూజ చేసేసుకొని ఇంట్లో కూడా దీపం పెట్టేశాను అనమాట. ఇంకా అక్కడికి టైము నైన్ థర్టీ అయిపోయిందనమాట. తులసమ్మ వారి దగ్గర కూడా దీపం అయితే పెట్టేసేసుకున్నానండి. నైన్ థర్టీ అయిపోయింది. ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే స్టార్ట్ చేయాలి. రైస్ అయితే ఒక పక్కన అవుతుందన్నమాట. రైస్ త్వరగానే అవుతుందండి, కర్రీసే కదా లేట్ అయ్యేది. ఇంకా అక్కడికి మా పాప అయితే సాంబార్ అయితే చేయి మమ్మీ అనేసి చెప్పి వెళ్ళిపోయిందండి. ఈ మధ్య వన్ మంత్ అయిందనమాట సాంబార్ చేయలేదు. సాంబార్ చేస్తే ఊరికే మిగిలిపోతూ ఉంటుందండి. మా బాబు అయితే ఇష్టంగా తినడనమాట సాంబార్ అయితే. పప్పు తింటాడు కానీ సాంబార్ అయితే అంత ఇష్టంగా తినడండి వాడు. పాప తింటుంది మళ్ళీ.
ఫ్రైడే రోజు ఎందుకనో హడావిడి అయిపోతుందండి అసలు, ఎంత అర్లీగా లేసినా. ఇంకా అవన్నీ పూదించుకోవడము, కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని మొత్తం అంతా శుభ్రం చేసుకునేసరికి మనకి టైం అనేది టెన్ ఈజీగా అవుతుందన్నమాట. టెన్ టెన్ థర్టీ అనేది టిఫిన్ చేసేసరికి ఆ టైం అనేది ఖచ్చితంగా అవుతుందండి. ఇంకా నైట్ చేసిన చపాతీలు కూడా ఉన్నాయన్నమాట, పిల్లలైతే తినలేదు. ఇంకా ఇటు రెండు ఇడ్లీ తినేసి చపాతీ కూడా తినేసి ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా సాంబార్ కోసం కందిపప్పు నీట్గా వాష్ చేసేసుకొని ఓన్లీ కందిపప్పునే ఒక నాలుగు విజిల్కి అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా ఇంకా కూరగాయలను అయితే విడిగా అయితే ఫ్రై చేస్తానన్నమాట. నేను ఉడికించానండి, వాటర్లో వేసి ఉడికించకుండా ఆయిల్ వేసి మగ్గిచ్చేస్తానన్నమాట. ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ తోటే సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అన్ని వెజిటేబుల్స్ వేసినా ఎక్కువ అయిపోతుంది, క్వాంటిటీ ఎక్కువ అవుతుంది, ఊరికే మిగిలిపోతుంది అనమాట సాంబారు. ఇంక అందుకనేసి దోసకాయ, టమాటా, వంకాయ, క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి అయితే సాంబార్ అయితే చేస్తున్నానండి. ఇంకా మునక్కాయ అయితే లేదు, అందుకనేసి దాన్ని స్కిప్ చేశాను అనమాట. మెయిన్ దోసకాయ, వంకాయ ఉంటే సూపర్గా ఉంటుందండి. దోసకాయ, వంకాయ, మునక్కాయ ఉంటే ఏ వెజిటేబుల్స్ వేసినా వేయకపోయినా సాంబార్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇంకా మా పాపకైతే ఇవాళ పండగేనండి. ఇంక ఇవాళ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే మళ్ళీ అన్నం పెట్టమని అయితే అడుగుతుంది మా పాప అయితే కంపల్సరీ. సాంబార్ అంటే అంత ఇష్టం అనమాట తనకి. ఇంకా ఆయిల్ వేసేసుకొని పోపు గింజలు వేసేసి ఈ విధంగా మనం ఏ వెజిటేబుల్స్ అయితే వేసుకుంటామో అవన్నీ కూడా పోపులు అయితే వేసేసుకోవడమేనండి. వేసేసుకొని వంకాయలు వేసాం కాబట్టి తగినంత సాల్ట్ వేసుకుందాము. తగినంత సాల్ట్, ఒక హాఫ్ స్పూను పసుపు యాడ్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ని ఈ విధంగా అయితే మగ్గిచ్చేసేసుకుందామండి వెజిటేబుల్ అన్నీ కూడాను. చూసారు కదా, ఒక టెన్ మినిట్స్ తర్వాత మన స్పైసీ తగ్గట్టు కారం యాడ్ చేసుకుందామండి. కారం యాడ్ చేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు చింతపండు గుజ్జు అయితే పోసేసుకుందాము. ఆ వాటర్ అంతా కూడా వాటర్ పోసేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకుందామండి. ఇంకా పప్పు కూడా ఉడికిపోయిందనమాట. మొత్తం అంతా మెదిపేసేసుకొని ఇంకొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఆ వెజిటేబుల్స్ అయితే ఒక సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయాయండి. ఇప్పుడు ఆ పప్పునంతా పోసేసుకొని ఫైనల్గా సాంబార్ పౌడర్ యాడ్ చేసేసుకొని ఇంకా దించుతామనే ముందుగా కొంచెం బెల్లం తరుగేసుకుందామండి. బెల్లం తరుగేయడం వల్ల సూపర్ ఉంటుందన్నమాట టేస్ట్ అయితే. ఎవరైనా వేయని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్టు. పులుపు, కారం అన్నిటిని కూడా అడ్జస్ట్ చేస్తుంది అనమాట బెల్లం వేయడం వల్ల. ఈ విధంగా బెల్లం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, సాంబార్ రెడీ అయిపోయింది, రైస్ రెడీ అయిపోయింది, సేమియా రెడీ అయిపోయింది అనమాట.
ఇంకా స్కూల్ దగ్గరికి అయితే టైం అయిందండి. అక్కడికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది టైము. ఇంకా పిల్లలైతే రోజు లంచ్కి వస్తారండి ఇంటికి. మాకైతే పక్కనే అనమాట స్కూలు. ఇంక వెళ్ళి అయితే వాళ్ళని డైలీ తీసుకొస్తానమాట. లంచ్కి అయితే వచ్చేసి తినేసి వెళ్తారండి. ఒక వన్ అవర్ పాటు ఉంటారనమాట. ట్వెల్వ్ ట్వంటీకి వచ్చి వన్ ట్వంటీకి అయితే రిటర్న్ వెళ్తారు స్కూల్కి. వన్ అవర్ లంచ్ బ్రేక్ వాళ్ళకి. ఇంక వచ్చేసారనమాట. మా పాప చూడు ఎవరు చూడట్లేదనేసి అద్దంలో డ్రెస్సింగ్ టేబుల్లో చూసుకుంటూ డ్యాన్స్ ఎట్లా చేస్తుంది. స్వీటీ అని పిలిస్తే అమ్మో నువ్వు వీడియో తీస్తున్నావా అనేసి నా దగ్గరికి వచ్చి పట్టుకుంటుంది అనమాట. ఏం కదలే నాన్న వెయ్యి అని అంటే వేస్తుందండి. ముందు రైస్ వద్దు మమ్మీ సేమియా చేయమన్నాను కదా అనేసి అన్నం కంటే ముందు సేమియా తింటుంది. వద్దు నాన్న తినొద్దు, స్వీట్ తింటే మళ్ళీ అన్నం తినలేవు అనేసి అన్నం అయితే తినిపిస్తున్నానండి పాపకి. బాబుకి అయితే పెట్టాను అనమాట. హాయ్ అయితే చెప్తున్నాడు బాబు. ఇంకా ఇంకా ఫైనల్గా అయితే అన్నం తిన్న తర్వాత సేమియా అయితే తినిపిస్తున్నానండి పాపకి పాయసము. చూశారు కదా, మొబైల్ చూస్తూ తింటుందనమాట. పిల్లలంతా ఇప్పుడు మొబైల్కి అయితే అడిక్ట్ అయిపోయారండి. చాలా వరకు తగ్గించాలన్నమాట. మా పాప అయితే మరీను, బాబు అయితే అస్సలు చూడండి, పాపే ఎక్కువ. బాబు అయితే కార్టూన్స్ అయితే పెట్టుకుంటారనమాట ఎప్పుడో ఖాళీ ఉన్న టైంలో. పాప అయితే ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ మొబైల్తోనే ఉంటుంది. ఇంకా అక్కడికే టైం అయితే వన్ టెన్ అయిపోయిందండి. ఇంకా హడావిడిగా టైం అవుతుంది మమ్మీ అనేసి మా బాబు అయితే త్వర త్వరగా తినేసాడనమాట, ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా పాప కూడా ఇంకా పాయసం చూసింది కదండి, అన్నం అయితే కొంచెం తినిందనమాట. కొంచెం తినేసి మమ్మీ సేమియా పెట్టనైతే సేమియా తింటుందండి. ఇంకా లంచ్కి ఇంటికి వచ్చిన తర్వాత తినేసి పిల్లలైతే ఆడుకుంటారండి కాసేపు ఒక టెన్ మినిట్స్ దాకా. మా పాప చూడండి ఎక్కడ కూర్చొని మొబైల్ చూస్తుందో. చూసారు కదండి టుడే వ్లాగ్ అయితే ఇది. మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేసి, ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.